నా రాజు ఒక పిట్టనైనా పట్టలేని సోగాడు. ఒక పిట్టని మచ్చక పిట్టలు. మా ఆయనకు లవ్ స్టోరీలు మచ్చులు ఉన్నాయి, ఎప్పుడైనా చెప్తానులే లైవ్లో కూర్చొని. ఆల్మోస్ట్ కత్తం. బాగుంది, పర్లే బాగా నచ్చింది. బాగా పండిందా? గోరెండకి ఎర్ర వండితే ఎర్రటి మూడు వస్తాడంట. మా ఆయన ఆల్రెడీ ఎర్రగడే డల్లే. పొద్దున్నే వర్షం పడింది మా ఇంటి దగ్గర. పొద్దున్న అంటే పొద్దున్నే పడలేదు, రాత్రి పడింది. రాత్రి తెల్లవారుజామున పడింది. అంతా పుల్లలంతా తడిచిపోయినాయి. ఇప్పుడైతే నేను సంగటి చేస్తున్నాను పొయ్యి మీద, మీరు కూడా చూసేయండి. సంగటి అయితే చాలా బాగుంటుంది. మా వారైతే బ్రష్ చేస్తున్నాడు, నేను ఇంకా వేయలే. ఫస్ట్ వంట చేసి ఇంకా చేద్దామనేసి అనుకుంటున్నా. వర్షం పడితే వాతావరణం బాగుంటుంది, అంటే చల్లగా ఉంటుంది. మా మా పక్కింటి వాళ్ళది ఆ కొట్టం బాగుంది కదా, కొట్టం కొట్టాలు బాగుంటాయి. పక్కింటి వాళ్ళది అది, మాది కూడా. అట చూడ నాకు వెళ్ళి ఏమంత నవ్వొచ్చిందే నీకు? నేను పని చేసంటే నీకు అంత సరదాలా చేపించుకో నీకే. దీన్ని ఎట్ట దొమ్ముతున్నానో అట్ట దొమ్మాల నిన్ను బాగా స్టీల్ పీసెస్ తోమాల, ఇంకా ఎర్రగా వచ్చావు, ఫారెన్ వాళ్ళ లెక్క వచ్చావు.
ఉమ్.
ఫారెన్ వాళ్ళు ఉంటారు చూడు, ఫారెన్ వాళ్ళ మాదిరి వచ్చావు.
నువ్వెట్టుంటావు మళ్ళా?
నేను ఇండియా గర్ల్, ఇండియా గర్ల్. షక్ గోరంటాకు పెట్టుకున్నాను ఈరోజు. గుడ్ మార్నింగ్. ఈరోజు కాదులే, నిన్న పెట్టుకున్నాను. బాగా పండిందా? గోరెండకి ఎర్ర వండితే ఎర్రటి మూడు వస్తాడంట. మా ఆయన ఆల్రెడీ ఎర్రగడే డల్లే. ఎర్రగా పండకుంటే చెప్పు,
తెల్లటి మొదలు తెల్లగా
ఎర్రగా పండకుంటే
తెల్లగా వండుతాయి, తెల్లగా వండుతాయి, తెల్లగా.
డోలా ఏమంటుంది నేను నిన్న, వాళ్ళు నీకు ఎర్రటి మొగుడు వచ్చినా ఇంకా ఎర్రగా పండినా పండుకునే ఒకటే కదా అంటుంది డోలా. వాళ్ళు మాట్లాడతారు డోలా ఒక్కొక్కసారి. బాగుండింది అంటే ఆకుని బట్టి ఇది ఎర్రగా పండిందా లేదా అని కాదు, ఆకుని బట్టి వస్తారు అది.
ఒకటి.
వేడిని బట్టి
ఒంటి వేడిని బట్టి కాదు, ఇది ఈడిని బట్టి కాదు, ఆకుని బట్టే పండుతుంది. ఎర్రటి మొగుడు కాదు, నల్లటి మొగుడు కాదు, కర్రటి మొగుడు కాదు, ఏంది కాదు. ఆకుని బట్టి గొర్రెండాకు పండుతుంది, అది విషయం. ఇది ఎర్రగా పండిందని ఆయన ఎర్రగా ఉన్నాడని అది కాదు విషయం, అది కానే కాదు. ఆకుని బట్టి పండుతుంది, అది విషయం. అద్దో మా ఆయన ఎర్రగా ఉన్నాడని ఇది ఎర్రగా పండిందని కాదు. మొన్న పండలే, అది వేరే ఆకు. నాకు ఒక ఆకు మొన్న తెచ్చుకొని ఉంటే అది పండలే, అది పండలేదని ఈయన ఎర్రగా లేదని కాదు కదా, అది విషయం. ఓకే, ఇప్పుడు బాక్స్ పెట్టాలా మా వారికి, శ్రీవారికి. ఇంకా రెడీ అవుతున్నాడు డ్యూటీకి. ఈరోజు తొందర చేసిన నేను. ఏం చేసినానంటే ఎక్కువ ఏం వంటలు చేయలేదులే. ఉల్లిగడ్డ చట్నీ చేసిన, అంటే అడిగినాడులే కోరికలు కోరినాడు. ఉల్లిగడ్డ చట్నీలోకి సంగటి చేయి బాగుంటుంది అన్నాడు. సరే అని నేను చేసి పెట్టిన, అది విషయం. మామిడి చెట్టు కూడా ఉంటుంది మా ఇంటి దగ్గర. కూల్ వాతావరణం, వర్షం పడింది ఈరోజు బాగా. మా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు. Bye bye, Tata. రాగి పిండి ఇది, రాగి పిండి రాగి పిండి రాగి పిండి. మా ఆయన సుతున్నాడు, ఏందో ఇది కథలు చేసేది లేచిన నుంచి అని. మా ఆయన గ్యాస్ మిగిలిచ్చాను నేను. ఇదో కొన్ని నీళ్ళు. ఏంది డబ్బు అనుకుంటున్నావా? ఇది గిన్నె పట్టుకోకపోతే
ఏయ్ ఏయ్ నువ్వు ఏయ్ ఏయ్.
అది ఈయన కింద పడింటే ఎంత పట్టుకుంటే కాబట్టి డ్యాన్స్ చేస్తున్నావు. అన్నం చిరగబెట్టి చేసే బాగుంటుంది. నేను కూడా అన్నం చిరగబెట్టినా కొంచెం ఇంకా నీళ్ళు వేస్తే బాగుంటుంది. పుట్టి నీళ్ళు కాదు, మనం ఎలా ఇంకా కలిపినాం కదా పిండి, ఆ పిండిలో ఇంకా కొంచెం పిండి ఉంది, దాంట్లో నీళ్ళు వేస్తే సరిపోతుంది. మీ అన్నం చేసి ఆడ పడిపోతారు. మసాలా తీసుకురా.
అది కాదు, ఎందుకు గెలికినావు?
సంగటి దొడ్డు బియ్యంతో చేస్తారు. దొడ్డు బియ్యం అంటే తెలుసా ఏంటో? స్టోర్ బియ్యం అంటారు కదా, దానిలో చేస్తారు.
సంగతి నాకు అర్థం వస్తుంది. మంచిది ఉల్లిగడ్డ కారం, సరేనా? ఏంది ఈరోజు ఉల్లిగడ్డ కారం పెట్టి సంగటి వచ్చిందని అనుకోకు, నన్ను తిట్టుకాకు. అడిగినాక నువ్వు చెప్పినావు కాబట్టి చేసిన. కారం కారం కొంచెం కారం ఎక్కువ ఉంది, ఎట్లా ఒకటి తిను, తింటావులే, కారం బాగానే ఉంటుంది.
ఇది నాకు సంగటి. మళ్ళీ రాత్రికి ఏం చేయాలా? పలుకు, నీతోనే నేను మాట్లాడుతున్నా. రాత్రికి ఏం చేయాలా?
ఆ టయానికి ఆలోచించవచ్చులే.
మా ఆడోళ్ళకి ఎప్పుడు ఇదే పంచాయతీ. పొద్దునేం చేయాలా, రాత్రి ఏం చేయాలా, మళ్ళీ పొద్దునేం చేయాలా, రాత్రి ఏం చేయాలా, మళ్ళీ పొద్దునేం చేయాలా, రాత్రి ఏం చేయాలా, ఇదే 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 ఇదే. కట్ చేసుకుంటా. మామూలుగా అయితే ముద్దలు ముద్దలు చేసి పెడతారు కదా, ముద్దలు ఏం చేయలే నేను. పొగలు పోతుంది, పొగలు పోతుంది. చికెన్ అయితే భలే ఉంటుంది బదింట్లోకి. నాకు చికెన్ కావాలి. ఒక అమ్మాయి నాకు పెళ్ళి కావాలి అని అడుగుతుంది ఒక వీడియోలో. నాకు చికెన్ కావాలి అక్క, మా అబ్బాయి ఎంతో మంచోడే, మా బావ బంగారు. పా చల్ ఇంకా. ఆహా ఏమి రుచి ఉల్లిగడ్డ సంగటి, రోజు ఇది తింటే మంచిగా ఉంటుంది హెల్త్కి, మీరు కూడా తినండి ఇట్టనే కూడా. డోలరి డోలరి ఈరోజు బర్త్డే, శనగబెల్ల పాయసం ఇచ్చింది. చూద్దాం, పిలుస్తా. డోలా హ్యాపీ బర్త్డే డోలా. పాయసం బాగుంది. చూద్దాం డోలాను యాడికి పోతుంది. Nice dress, happy birthday Dola, birthday happy birthday. అందరికీ పాయసం పంచుతుంది, అందరికీ పాయసం పంచుతుంది, బేళ్ళ పాయసం. వాళ్ళమ్మ బాళ్ళ పాయసం బాగా చేస్తుంది. Birthday birthday happy birthday. చేత తిను, చెంచేత తినాలన్నా. ఓ మంచిగా సరా, బాగుందా? బాగుంది బాబా. సోగాడే చిన్ని రాజు, ఒక పిట్టనైనా పట్టలేని సోగాడు. ఒక పిట్టని మచ్చక పిట్టలు. మా ఆయనకు లవ్ స్టోరీలు మచ్చుగా ఉన్నాయి, ఎప్పుడైనా చెప్తానులే లైవ్లో కూర్చొని.
ఏయ్ ఉన్నాయిలే.
లవ్ స్టోరీ అనేది
ఐదో క్లాసులో ఒకటి, పదో క్లాసులో ఒకటి, ఇంటర్లో ఒకటి, మళ్ళా జాబ్ చే జాబ్ చేసేటప్పుడు ఒకటి, అన్నీ ఫెయిల్ అయినాయి.
ఏమో ఏదో అనుకుంటారు పాపం.
లాస్ట్కి ఇంకా కానల్కి వచ్చినాడు. ఓయ్ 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 కానల్కి వచ్చినాడు, కానలకు వచ్చినాడు సోగాడు సోగాడు. ఏమలే పిల్లోడు, అంతమందిని లవ్ ఫెయిల్ చూసి చేసుకొని నా దగ్గరికి వచ్చినాడులే, ఇంకా ఏమలే పాపం అని చేసుకున్నా, మంచి పిల్లలే అని. బాగుందే సంగతి కాదు.
బాగుంది.
ఈరోజు డోలాది బర్త్డే, విష్ చేయండి డోలాకి, డోలాకి విష్ చేయండి, ఓకేనా? బాయ్ అందరికీ. ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. పొద్దు పొద్దున్నే ఏడు నుంచి ఏడు నుంచి పది వరకు వ్లాగ్ అనమాట ఇది. అంటే మార్నింగ్ వ్లాగ్. జస్ట్ జస్ట్ మా ఆయనకు అంతా చేసి పెట్టడానికే నాకు టైం సరిపోతుంది, అందుకే మార్నింగ్ టైంలో ఎక్కువ వీడియో తీయను. అందరు వెళ్ళిన తర్వాతనే వీడియో తెచ్చాను. ఈరోజు ఎందుకు తీసినానంటే తనకి ఇష్టమైన రాగి సంగటి చేసినాను కదా, కొంచెం మీకు కూడా చూపిద్దామనేసి కష్టం కష్టపడి నేను వీడియో తీసిన. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చెప్పు బా.
బాయ్ అందరికి. Please subscribe and like. ఇంకా ఏమైనా మీ ఇష్టం, కానీ don't be don't be bad comment.
లైన్ అయితే ఎవరే అక్కరి
Thank you.
Bad comment bad comment కాదులే కానీ అది వాళ్ళ ఏమోలే కానీ మా ఆయనకి ఏమన్నా ఎవరన్నా లైన్ ఇచ్చారమని వేసుకోరి కామెంట్లలో. నేను మీకు ఉన్నా డోలద్దా. ఏంది మా ఎప్పుడు నాతోనే పని చేయించుకుంటాం, నీకు బండి కొనిచ్చలే. డోలా వాళ్ళ ఇల్లు చూపిస్తా చూడు, మా పక్కనే ఇదే వాళ్ళది ఇల్లు, అది డోలా వాళ్ళది ఇల్లు.